ఎక్కడన్నా తెలిసిన వాళ్ళు కనబడ్డారనుకో, ఏమంటా, బాగున్నారమ్మా, పోనీలే పిల్లలు మీరు అందరూ బాగుంటవే కావాలి 10 ఏళ్ళకైనా అని అనాలి. అది మానేసేసి అదేటి రోజు రోజుకి పేషెంట్లే సన్నబడిపోతున్నా, అంత ఒళ్ళు వచ్చేసేవాడు బాబా, అంత నల్లగైపోయేవాడు బాబా, నీ మొగుడేటి అంతలా ఉన్నాడో, పొట్ట బట్ట ఏటి అంత దరిద్రంగా ఉన్నదే, మీ ఆవిడ చాలా ఒళ్ళు వచ్చేస్తుంది, రొమ్ముల తయారైపోతుంది, పిల్లలు పుట్టలేదా ఇంకానే, కొడుకు రాలేదా ఇంకానే, పెళ్ళి అవ్వలేదా ఇంకానే, ఉద్యోగం లేదా ఇంకానే, కొంప కట్టుకోలేదా ఇంకానే, కారు లేదా ఇంకానే, ఇలాగండి వీళ్ళ మాటలతో సగం చంపేస్తారండి. నిజంగా చెప్తున్నాను. మీ చుట్టాల్లో కానీ, మీరు చేసే జాబ్ కార్డు కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, మీ ఇంటి పక్కల కానీ ఇలాంటి గొబ్బెదవలు ఉంటే ఒక్కసారి మాట్లాడండి, రెండోసారి వాళ్ళ మొహంలోకి చూడకండి. ఎందుకంటే ఏళ్ళనాటి శని ఎట్టుకుంటుంది అలాంటి ఎదవలతో మాట్లాడితేని. భగవంతుడు అందరినీ ఒకలా సృష్టించడం అర్థమైందా? ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడు భగవంతుడు. సన్నంగా ఉన్నవాళ్ళు కొంతమంది తిన్నా తినపోయినా సన్నంగా ఉంటారు, కొంతమంది తిన్న.